దర్శయామి. కదలీ ఫల నైవేద్యం నివేదయామి. అరటిపండు ఇచ్చిన స్పతిరసోద్భూతో గంధార్ఘ గంధముత్తమం. అరటిపండు మీద నీరు జీలకరించిండ్రా. ప్రోక్ష పరిసంచ అమృతమస్తు. ప్రథమ ద్వితీయ తృతీయ చతుర్థ పంచభూతాత్మనే నమః. అగరబత్తులు ఎవరు ముట్టించుకోవద్దు. దేవ మంగళం చాపువాహన మంగళం మంగళం విఘ్నకర్తార విఘ్నహరసేస్తు మంగళం. గణపతి కోపయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. అవిఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. నవగ్రహ దేవత ఆరాధనే వినియోగ. దండం పెట్టండి అందరూ, నమస్కారం చేయండి. లేదంటే పసుపు వేయండి. ఆకుప్రణేరంతావర్తం ఆగోదేశం నామూర్మకుండ హిండ చోదక సర్వకాల భైరవ దేవతా ధ్యానాన్ని పశ్యమి సమావాహయామి. ఆప్యాయస్వమేత మాయామాతర దేవతాయ విద్మహే అంగారక దేవతమావాహయామి. యద్విద్యాసనే సంకేతనిష్టా సంకేతన భుగేవ మహేశ్వరస్వామి నివాసిని సూతాయ సంకేతం సమావాహయామి. ఆవాహయామి. ఆవాహయామి. నవగ్రహ దేవత భగవాన్ ఒక అభిషేకం. లలితాదేవి యొక్క అర్చన. దుర్గాయై నమః. హిమాచల పామ మహా సౌందర్యశీలాయై నమః. లసన్మరకత సస్య విగ్రహాయై నమః. మహతిశయ సౌందర్య లావణ్యాయై నమః. శశాంక శేఖర ప్రాణవల్లభాయై నమః. నమః. వజ్రమాణిక్య కటకకిరీటాయై నమః. ఓం కస్తూరి గోపాసనప్రియాయై నమః. ఓం భస్మరేఖాంకితారసో మస్తకోరుహ దశలోచనాయై నమః. దశకాంతేయ పుష్పాపనాశికాయై నమః. దశస్థాన సాతాంత యుగలాయై నమః. ఓం దర్పణ సంకాస ప్రసాదాయై నమః. కామదేవ పవిత్ర సుందర పద్మాయై నమః. పవిత్ర ధారణే పూజ నమః.
నమః. అమృతాది బ్రహ్మాండమండలాయ నమః. అమృతాంగాచదాయికాయ నమః. జగర్భిణ్యై నమః. చిదాగ్నికుండ సంభూత సుదేహాయ నమః. శశాంకకుండ సంయుక్త ముకుటాయ నమః. నమః. ప్రకృతాంగాభిష్టవరదాయ నమః. అవ్యాజ పరసూర్యకోటి సమకాశ ప్రకాశాయ నమః. రత్నచింతామణి గృహమధ్యస్థాయ నమః. నివృత్తి గుణాధిక్యవిహాయ నమః. భగవాశేష సంతుష్ట సిద్ధాయ నమః. సత్య సంపూర్ణ విజ్ఞాన సిద్ధిదాయ నమః. శోధనాంకితాయ నమః. లక్షత్వర వినిర్భేద సాధనాయ నమః. అమృత చైతన్యాయ నమః. ఓం నామపారాయణాభిష్టఫలదాయ నమః. సృష్టి స్థితి తిరోధామంత్రమధ్యకాయ నమః. అనాధ్యాంత స్వయంభూత దివ్యమూర్త్యై నమః. గంగాదీక్ష మహాసప్తనాశనాయ నమః. దైవదండ శివచ్ఛేదనిపుణాయ నమః. రక్తాక్షరరక్త నిర్భాత శిక్షణాయ సుఖదాయ నమః. మనసార దౌర్బల్య విగ్రహాయ నమః. పురుషోత్తమ విజ్ఞాన భావనాయ నమః. జన్మ మృత్యు జరారోగ బంధనాయ నమః. విజయముక్త విజ్ఞాన సిద్ధిదాయ నమః. నమః. శ్రీ వీరాభక్త విజ్ఞాన నిధనాయ నమః. అశేష దుష్ట జనుజ సుధనాయ నమః. సాక్షాత్ శ్రీ దక్షిణామూర్తి మనోజ్ఞాయాయ నమః. అయమేదాగ్న నిత్య యౌవన మంగళ మాంగళ్య మంగళాయ నమః.
మహాదేవ సమాయుక్త మనకు అమ్మవారి కటాక్ష ఇంకా అనుగ్రహిస్తుంది కాబట్టి మళ్ళీ పట్టుకోండి. ఓం దుర్గాయ నమః, ఓం శివాయ నమః, ఓం మహాలక్ష్మీ నమః, ఓం మహాగౌర్యై నమః, ఓం సర్వకర్మఫలప్రదాయ నమః నమః, ఓం దేవయోనయే నమః, ఓం అయోనిజాయ నమః, ఓం భూమిజాయ నమః, ఓం నిర్గుణాయ నమః, ఓం ఆధారశక్త్యై నమః, దేవతాయ నమః, ఓం పార్వత్యై నమః, ఓం దేవమాత్రే నమః, ఓం గణేశాయ నమః, ఓం వర్ణరూపిణ్యై నమః, ఓం గుణస్త్రయాయ నమః, ఓం గుణవత్యాయ నమః, ఓం గుణప్రవీణకీర్తితాయ నమః, ఓం సర్వజ్ఞానప్రదాయ నమః, బ్రహ్మణ్యై నమః, ఓం కామకోపధ్వంసితాయ నమః, ఓం శాంకర్యై నమః, ఓం శాంభవ్యై నమః, భూమిష్టాయ నమః, ఓం జాహ్నవ్యై నమః, ఓం గణపోషితాయ నమః, ఓం శాస్త్రాయ నమః, ఓం శాస్త్రమయ్యే నమః, ఓం ముక్తాయ నమః నమః, ఓం భారత్యై నమః, ఓం బ్రాహ్మణ్యై నమః, ఓం కల్పాయ నమః, ఓం కారవ్యై నమః, ఓం పుస్తకం ఓం జ్యేష్ఠాయ నమః, ఓం ఇంద్రాయ నమః, ఓం మహానాగాయ నమః, ఓం జగద్దృష్టాధికారిణ్యై నమః, ఓం బ్రహ్మాండకోటి సంస్థానాయ నమః.
రకరకాల పూలతో కొలిచెదమమ్మ, పసుపు గౌరమ్మని ప్రాణముగా నమ్మితిమమ్మ. పార్వతి రావే తదియ నోములను మా కొసగిన మాతో నీవే. చిటికెడైన పసుపునే కోరితిమమ్మ, వరుడకు వరమివ్వమ్మ, పచ్చనైన గాజులే వరమివ్వమ్మ, పదే కాలాల సౌభాగ్యం కోరితిమమ్మ. పడతలకు ప్రాణమైన పార్వతి రావే తదియ శివుని సభకు చేరిన అర్ధనారివే, శంభుని పడతలకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మాకు సగిన మాతవు నీవే. కాత్యాయని దేవికి కర్పూరారతి, కాత్యాయని దేవికి కర్పూరారతి, మహామంగళాదేవికి మంగళారతి. మురుగుట శోభలకు నిత్యారతే, దేవి మంగళాదేవికి దివ్యహారతే. పడతలకు ప్రాణం మాకు సగిన మాతవు నీవే. బోలో దుర్గా మాతాకి.
లేటి మా దైపవల్లి రావమ్మ దుర్గమ్మ, రాక్షసుల చంపిన దేవలే చూపగరావే దుర్గమ్మ, రాక్షసుల చంపిన దేవి మాయమ్మ మహిమలే చూపగరావే దుర్గమ్మ. నీ పాద స్పర్శ తాకి ఉన్నదే రాదు మళ్ళీ, నీ పాద స్పర్శ తాకిన నేల పచ్చంగా విరిసిన తల్లి, నీ కంటి ప్రణవాక్షర మంత్రమునే పాపమున చేసినను పాపాలు తొలగించు తల్లి మాయమ్మ, మహిమలే చూపగరావే దుర్గమ్మ. దేవి కేయూరహారాలు ధరించిన దేవి దాక్షాయణి కావరావే, జగదంబ రక్షించు తల్లి. జయ జయ. ప్రణవాక్షర మంత్రమునే పాపమున చేసినను రామమ్మ దుర్గమ్మ రాక్షసుల చంపిన దేవి మాయమ్మ.
మహారాజ్యాధిపత్యమయం సముద్ర పర్యాయ మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారాయ శాంతిః. పాపకర్మాణాం పాపాత్మ పాపసంభవాం త్రాహి మాం కృపయా దేవి శరణాగతాం జ్ఞాతి సద్యోనంద తమోచతం. చెప్పండి. మంత్రహీనం పరమేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తు మే మాత సుప్రీతో సుప్రసన్న వరదా భవతు సర్వం అస్తు. జగన్మాతాకి లలితా. పాయసం తీసుకోండి. అందరు గిన్నెలు వచ్చేసేయండి. రమణ కూర అనుకున్నా. ప్రతి సంవత్సరం వచ్చే ఆశ్వయుజ శుద్ధ పాడ్యం నుండి దశమి వరకు నవరాత్రులు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే అందరూ 9 రోజులకు అమ్మవారిని కదిలిస్తే మా దగ్గర ఉన్న ఏదైతే సనాతనమైనటువంటి ఆచారం ఏదుందో అమ్మవారికి కూడా ఆ జంబి పెట్టి మేము అమ్మవారిని కదిలిస్తాం, ఉత్తర పూజ చేయిస్తాం. కాబట్టి 10 రోజులు చేసుకుంటాం ఇక్కడ పండగ. తెల్లవారి ఊరేగింపు, మంచిగా శోభాయాత్ర చేసుకొని ప్రతిరోజు ఏదైతే మీ అమ్మవార్లు అందరూ ఘనంగా చేసినటువంటి ఈ గొట్టుముక్కల గ్రామ స్త్రీలైతే ఏదైతుందో చాలా ఉత్సాహంతో ఇతర గ్రామాలకు ఆదర్శంగా ఉన్నటువంటి ఈ యొక్క గ్రామ ప్రజలు వీళ్ళకందరికీ నిజంగా కూడా భగవత్ ఆశీర్వచనం ఉంటేనే ఈ యొక్క కార్యం సఫలమవుతుంది. మా దగ్గర పెద్ద ఎత్తున అమ్మవార్లందరి సహకారము ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఘనంగా ఈ యొక్క అమ్మవారి యొక్క 10 రోజుల కార్యక్రమాన్ని నిర్వహిస్తూ అమ్మవారిని చక్కగా శోభాయాత్ర చేసి కార్యక్రమాన్ని దుర్గాష్టమి రోజు ఈ యొక్క అన్నదాన సత్రం, అన్నదానం ఏదైతే అన్నదాన ప్రసాదము గ్రామస్తులందరూ కలిసి దీన్ని ఉత్సాహంగా నిర్వహిస్తూ ఉంటారు. ఇంకా మా దగ్గర ఈ కుంకుమార్చనని ప్రత్యేకంగా లలిత పంచమి ప్రతి సంవత్సరము లలితాదేవి యొక్క పంచమి రోజు ఈ కుంకుమార్చన, అష్టమి రోజు హోమ కార్యక్రమాలు, హోమ కార్యక్రమం దుర్గాష్టమి రోజు నిర్వహిస్తూ ఉంటాం ప్రతి సంవత్సరం. కాబట్టి దుర్గాష్టమి రోజే అన్నప్రసాదము, కుంకుమార్చన, లలితాదేవి యొక్క అవతారం రోజు కుంకుమార్చన జరపబడుతుంది. ఇక ఈ గ్రామస్తులందరూ చక్కగా ఆడవాళ్ళందరికీ శోభనిచ్చేటువంటి కార్యక్రమాన్ని ఇతర గ్రామాలకు కూడా ఆదర్శంగా ఈ యొక్క గ్రామ స్త్రీలు ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటూ ఏదైతే ఆచరణ చేస్తున్నారో చాలా దివ్యంగా చేస్తున్నారు. వీళ్ళందరికీ నిజంగా కూడా ఆ యొక్క భగవత్ ఆశీర్వచనం మా యొక్క గ్రామ ఆడవాళ్లకు నిజంగా కూడా సర్వమంగళకారిణి, అందరూ సుఖంగా ఉండి వీళ్ళ యొక్క కష్టాలన్నీ దూరమైపోయి అమ్మవారి సేవలో పాల్గొంటూ నిజంగా కూడా ఉత్సాహంతో చేస్తున్నారు. వీళ్ళందరికీ అమ్మవారి ఆశీస్సులు. శుభం. ఆ యొక్క లలిత పంచమి చేసుకొని కుంకుమార్చన ప్రతిరోజు అదే చెప్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా లలితాదేవి యొక్క అవతారం ఏదైతే పంచమి వస్తుందో ఆ రోజు ప్రతి సంవత్సరం ఇప్పుడు 14 సంవత్సరాల సంచి 14 సంవత్సరాల నుండి ఈ యొక్క ఆచార వ్యవహారం ఇంతే నడుస్తుంది ఇక్కడ ఈ గ్రామంలో కూడా. లలితా పంచమి, లలితాదేవి యొక్క అవతారం నాడు అమ్మవారి యొక్క కుంకుమార్చన జరపబడుతుంది. అష్టమి రోజు హోమ కార్యక్రమం చేసుకుంటాం. ఇది ఈ గ్రామానికి మేము అనుకున్న యొక్క ఈ యొక్క లక్ష్యాన్ని అమ్మవారు మాకు ఆ యొక్క కటాక్షంతో ప్రతి సంవత్సరం ఇలాగే అమ్మవారు చేయించుకుంటూ మా గ్రామాలకి, మా యొక్క గ్రామ ఆడవాళ్ళకి, గ్రామ ప్రజలకి అందరికీ ఎటువంటి అపరాధాలు చేయకుండా ఈ కార్యక్రమాన్ని విఘ్నం లేకుండా చక్కగా నిర్వహిస్తున్నారు. వాళ్ళకు కూడా అమ్మవారి కటాక్షం అందరికీ ఉండాలి. జై జై బోల్ భవానీ మాతాకి.